అనకాపల్లి జిల్లా అనకాపల్లి నియోజకవర్గంలో మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి జన్మదిన వేడుకలు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగాయి. అందులో భాగంగా కూటమి నాయకులు రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతుని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కసింకోట మండలం తాళ్లపాలెం కళ్యాణ మండపంలో మెగా రక్తదాన శిబిరం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సాలువ కప్పి సత్కరించి పూలగుచ్చాలు అందజేశారు. అనంతరం ఈ రక్తదాన శిబిరంలో అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని భారీ సంఖ్యలో రక్తదానం చేసి తమ అభిమానం చాటుకున్నారు. ఈ సందర్భంగా భీమరశెట్టి రాంకి బ్లడ్ డోనర్స్ ని అభినందించి షీల్డ్ ని మరియు సర్టిఫికెట్స్ ను బహుకరించారు. అనంతరం ఆ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన భారీ కేక్ ను భీమరశెట్టి రాంకి చేతుల మీదుగా ముందుగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమరశెట్టి రాంకి, రాష్ట్ర తెలుగు రైతు అధికార ప్రతినిధి గొంతుని శ్రీనివాసరావు మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి జన్మదినంలో భాగంగా గత వారం రోజులుగా కసింకోట మండలంలో జన్మదిన వారోత్సవాలు అత్యంత ఘనంగా జరిగాయని, ఈ వారోత్సవాల్లో జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు, చీరల పంపిణీలు, మెడికల్ క్యాంపులు, మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో సుమారు వంద మంది స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి ఎమ్మెల్యే రామకృష్ణ గారిపై అభిమానం చాటుకోవడం చాలా సంతోషకరమైన విషయమని తెలిపారు. అలాగే ఇలాంటి అత్యున్నత నాయకుడు కోసం ఎన్ని సేవలు చేసినా తక్కువేనని తెలిపారు. అలాగే అనకాపల్లి నియోజకవర్గ అభివృద్ధికి గెలిచిన ఆరు నెలల్లోనే ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు అరవై ఐదు కోట్లు నిధులు తీసుకువచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. శాశ్వత ప్రాజెక్టులు తీసుకురావడమే లక్ష్యంగా కొణతాల రామకృష్ణ కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు అందుకోవాలని ఆ భగవంతుణ్ణి మనసారా ఆకాంక్షించారు. అదేవిధంగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని కసింకోట మండలం పరవాడపాలెం గ్రామంలో కూటమి నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి భీమరశెట్టి రాంకి ముఖ్య అతిథిగా పాల్గొని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ఉగ్గిన రమణమూర్తి, పెద్దపాటి కళ్యాణి, వేగి గోపికృష్ణ, కుండ్రపు రామునాయుడు, కాయల మురళీధర్, సిదిరెడ్డి శ్రీనివాసరావు, పెంటకోట రాము, కర్రి సత్యనారాయణ, ఆళ్ల రామచంద్రరావు, ఉల్లింగల రమేష్, గల్లా రాజు, సిదిరెడ్డి సూర్యనారాయణ, కలిగేట్ల సింహాద్రి, చెట్టుబిల్లి అప్పలనాయుడు, పిఆరి గోవింద, కర్రి లోవరాజు, అయినాల నాయుడు, తోరం గణేష్, మజ్జి ప్రకాశ్రావు, దాడి నాగరాజు, కన్నూరు నరసింహనాయుడు, దొడ్డి నాగేశ్వరరావు, నయంశెట్టి రమణారావు, మల్లా బాబు, బుదిరెడ్డి గంగయ్య, ఆంధ్రప్రసాద్, జర్రిపోతుల నూకినాయుడు, గొంతిన గంగాధర్, వెంకటలక్ష్మి, ఆశాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
కొణతాల రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా వారోత్సవాలు కసింకోటలో గొంతుల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారం రోజులు పెట్టి కూడా వాలీబాల్ పోటీలు, అలాగే చీరల పంపిణీ, వివిధ కార్యక్రమాలు ఆయన నేతృత్వంలో సాగి, అలాగే ఈరోజు నియోజకవర్గం అంతా కూడా సుమారు నూట ఇరవై కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు అన్నీ కూడా ఈరోజు జన్మదినం సందర్భంగా సంక్రాంతి ముందే వచ్చిందన్న విధంగా అనకాపల్లి అంతా సంబరాలు చేసుకుంటుంది. జన్మదినోత్సవ సందర్భంగా కష్టపడిన ప్రతి కార్యకర్తకి, అభిమానం చూపించిన ప్రతి నాయకులకి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈ మా గురువర్యులు, పూజ్యులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కొణతాల రామకృష్ణ గారి జన్మదినోత్సవాన్ని వారోత్సవాలు ఈ వారం రోజులు కూడా కూటమి నేతృత్వంలో అఖండ విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం శాసనసభ్యులుగా జన్మదినోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరిపించుకోవడం జరిగింది. వచ్చి సంవత్సరం జన్మదినోత్సవం రాష్ట్ర మంత్రిగా వారోత్సవాలు జరుపుకోవాలని, జన్మదినోత్సవ వారోత్సవాలు జరుపుకోవాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా వేదికకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తాను.